నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా ఈ యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తులా వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్రకారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా అయినా అభిషేకం అనేది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ కారకుడు దంపతులు ఎందు ఒకరి ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ శుక్ర అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికీ మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతి అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య కారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగ అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావడము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రవలం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళరు అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము లోపించడము అట్లాగే పత్ని భర్త బీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితిగతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు వృష్పంలోంచి మిదినం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది శుక్రుడు మే ముప్పయ తారీఖు ఋషభ విలాసిలో మారడం వల్ల యొక్క సింహరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది సింహరాశి వారు ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ఉన్నాయి ఉన్నాయనే విషయాన్ని గురించి చెప్పుకోవడం జరుగుతుంది సింహరాశి అధిపతి రవి యొక్క శుక్రుడికి శత్రువు అందువల్ల ఈ సింహరాశి ప్రకారంగా చూసుకున్నట్లయితే శుక్రుడు పదవ స్థానంలో ఉన్నాడు పదవ స్థానం కూడా యోగస్థానం తొమ్మిది పది స్థానాలు కూడా అనుకూల స్థానాలు అందువల్ల ఈ యొక్క సింహరాశ్యాత్తు పదో స్థానంలో శుక్రో ఉన్నప్పటికీ కూడా కొన్ని అనుకూలతలు ఉన్నాయి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కొంతమేర అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం ప్రయత్నాన్ని గట్టిగా చేసినట్లయితే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది చదువుకునే పిల్లలకి కొంచెం ఇబ్బందులు పడతారు కొంచెం జాగ్రత్తలు వహించాలి ఎందుకంటే శత్రువు కాబట్టి రాశి ప్రతి శత్రువు అనుకూల స్థానంలో ఉన్నప్పుడు కూడా కొన్ని ప్రతికూల వస్తూ ఉంటాయి విద్యాపరంగా అనుకున్న రేట్లో రాణింపలేకపోవడం అట్లాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అట్లాగే వివాహం కానీ స్త్రీ పురుషులకు వివాహ యోగం ఉంటుంది ఖచ్చితంగా వివాహం అనుకూలించే యోగాలు ఉంటాయి అట్లాగే సంతానపరంగా పరంగా శుభ వార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే వ్యాపారం చేసేవారికి వ్యాపార రంగంలో గతంలో కంటే కూడా ఇప్పుడు కొంతమైన అనుకూలతలు ఉంటాయి క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి అలాగే ధనం నిల్వ సరుకు నిల్వ అది ఉంటుంది ఖచ్చితంగా అనుకున్న రీతిలో రాణింపు లేకపోవడం చిన్న చిన్న ఇబ్బందులు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలా వ్యాపార పరంగా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి స్టాక్ మార్కెట్ రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్స్ అవి పెరుగుతాయి అనుకున్న చోట ఆగిపోవడము ఇబ్బందులు పడటము రియల్ ఎస్టేట్ రంగం కూడా అంత మాత్రంగా ఉంటుంది అట్లాగే రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి ఉంటారు అవి క్రయ విక్రయాలు జరగ ఇబ్బందులు పడుతూ ఉంటారు కొంచెం అనుకున్న రీతిలో రాణింపు లేకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటూ ఉంటారు అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరగడం కూడా మాత్రంగా పెరుగుతూ ఉంటాయి అనుకున్నటువంటి లాభాలు అయితే ఆర్జించడం కష్టమవుతూ ఉంటుంది ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆరోగ్యపరంగా కూడా కొంతమేర అనుకూలతలు ఉంటూ ఉంటాయి అలాగే వ్యవసాయ రంగం చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ఎర్రధాన్యాలు ఎక్కువ పండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు తొమ్మిదో స్థానం నవమ స్థానం కూడా విశేష స్థానం కాబట్టి ఈ దశమ స్థానం దవ నవమ స్థానం కూడా విశేషమే కాబట్టి అనుకూలించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వీళ్ళు ఆదివారం నాడు విశేషముగా యొక్క సూర్యుడికి నమస్కారం చేసుకొని సూర్య నమస్కారాలు చేయించుకోవటము గోధుమ రబ్బ ప్రసాదం నైవేద్యం పెట్టడం ద్వారా ఈ యొక్క సూర్య బలం వల్ల శుక్ర అనుకూలత కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది చూశారు కదండి ఈ యొక్క సింహరాశి వారికి ఈ నెలలో ఏ ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలత విషయం విషయానికి చెప్పడం జరిగింది అందువల్ల చెప్పిన విషయాన్ని గమనించి చెప్పిన రెమెడీ పాటించి శుక్రానుగ్రహంతో మేషరాశి వారు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడు యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యామరతలు అనుమతులు లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతకు పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు అన్నీ చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుగుతాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి మీ రవిక శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం